ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ గుడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుని కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ ఆలయంలో మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ దర్శనానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే గత సంవత్సరము ఈ యొక్క గుడిని పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. అందువల్ల ఇక్కడ వసతులు లేకుండా ఉంటే అన్నీ కూడా సర్దించి ఇక్కడ భక్తుల కోసం ప్రత్యేకంగా క్యూ లైన్ ఏర్పాటు చేసి, అలాగే ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకునేందుకు వీలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేవుని కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క భక్తుని కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని, స్వామివారి తీర్థప్రసాదాలు సేవించి, స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.